జనార్దనః ఆపదా యత్పురుషేణాహంసః దేవాయజ్ఞమన్వంతానః
Yes, ready sir, ready madam.
బాహురూపధ ఉచ్యతే బ్రాహ్మణో కామసే బాహురాజన్యస్కృతః
ముందుకు వస్తారు.
కామ ఆవహ జాతవేదో లక్ష్మీం మన్పగామినీం యస్యాం హిరణ్యం విందేయ ప్రభూతం భావో ఓ
సార్ ఓకేనా? ఓకే.
అంతా కూర్చొని తీయండి.
ములుగు ఎస్పీ కార్యాలయం నుంచి ఈరోజు ఈ యొక్క టెలికాన్ఫరెన్స్
వీడియో.
వీడియో కాన్ఫరెన్స్ హాల్ని ఈరోజు ఎస్పీ గారి అధ్యక్షతన మరి ప్రారంభించుకోవడం జరిగింది. ములుగు తొమ్మిది పోలీస్ స్టేషన్ల పరిధిలోకి మన ఎస్పీ కార్యాలయం, ఎస్పీ ఆఫీసు తొమ్మిది పోలీస్ స్టేషన్లను మానిటరింగ్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి మరి ఆయా మండలాల పోలీస్ ఎస్ఐలు కానీ సిఐలు కానీ వారితో పైనుంచి వచ్చేటువంటి రకరకాల ఇన్స్ట్రక్షన్స్, ముఖ్యంగా శాంతి భద్రతల విషయంలో నిర్వహించుకునేటువంటి టెలికాన్ఫరెన్స్ వీడియో కాన్ఫరెన్స్ కోసం ఈ హాల్ను ఈ రోజు మనం ప్రారంభించుకోవడం చాలా సంతోషం. ఈ కార్యక్రమంలో నాతో పాటు కలెక్టర్ గారు కూడా పార్టిసిపేట్ చేయడం, ఏఎస్పీ గారు, తొమ్మిది మండలాల నుంచి ఎస్ఐలు, మూడు నాలుగు సర్కిల్ ఇన్స్పెక్టర్స్, మిగతా అధికారులందరూ కూడా ఇందులో పాల్గొనడం చాలా సంతోషం. ముఖ్యంగా మన ములుగు జిల్లాలో రాబోయే కాలంలో మరి పూర్తిగా క్రైమ్ తగ్గించే విధంగా ఎలాంటి హింసాత్మకమైనటువంటి కానీ లేదా ఉమెన్ అగనిస్ట్ అంటే ఉమెన్ కు వ్యతిరేకంగా జరిగేటువంటి క్రైమ్ కానీ యాక్సిడెంట్స్ కానీ ఇవేవి కూడా జరగకుండా నిరంతరం ఎస్పీ కార్యాలయం నుంచి మానిటరింగ్ కూడా చేసుకుంటూ మరి సంబంధిత పోలీస్ అధికారులకు అందరికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. దానికోసం ఇన్నాళ్ళు మనకు ఒక కాన్ఫరెన్స్ హాల్ లేకుండా ఉండే మాట్లాడుకోవడానికి ఇప్పుడు నూతనంగా ఈ యొక్క కార్యాలయాన్ని కూడా ఏర్పరచుకోవడం చాలా సంతోషం. ముఖ్యంగా చాలా సార్ల నుంచి నేను అనుకున్న పోలీస్ అధికారులతో ఒక రివ్యూ పెట్టుకోవాలని, కానీ ఈ రోజు అనుకోకుండా ఈ